కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట చెప్పాడంటే వెంటనే చేస్తాడని కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. పాలన పగ్గాలు చేపట్టిన మొదటి రోజే ఐదు హామీలపై సంతకాలు చేయడంతో Kavali MLA కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం కావలి పట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో స్వీట్లు పంచి సంబరాలు చేశారు. పాలాభిషేకానికి విచ్చేసిన లబ్ధిదారులు యువత మాట్లాడుతూ నిరుద్యోగుల ఐదేళ్ల కష్టాలు తీరేలా ఏకంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ఫైలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారని, మెగా డిఎస్సిపై యువతకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారన్నారు. ప్రజల ఆస్తులను భక్షించే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేసి ప్రజల ఆస్తులను కాపాడారని అన్నారు. అవ్వాతాతల పెన్షన్ను ఒకేసారి నాలుగు వేలకు పెంచి దస్త్రంపై మూడో సంతకం చేసి ఆ ఇంటి పెద్ద బిడ్డగా నిలిచారని అన్నారు. పట్టణాలకు వచ్చే కూలీలు, ఇతర పనుల మీద వచ్చే వారి ఆకలి బాధలు తీర్చే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణపై నాలుగో సంతకం చేశారన్నారు. యువతకు ఉపాధి అవకాశాలకు అవసరమైన స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం చేయడం జరిగిందన్నారు. అనంతరం తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందుతుందని, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుతుందని అన్నారు. అభివృద్ధి సంక్షేమం పురుగులు పెట్టిందని అభివృద్ధి సంక్షేమం పరుగులు పెట్టనుంద అభివృద్ధి సంక్షేమం పరుగులు పెట్టనున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పేరు మండవ వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. నేను ఈ ఐదు సంవత్సరాల్లో మొట్టమొదటి కావలిలో బాధితుడిని. నేను వికలాంగుల్ని వైసీపీ వాళ్ళు బాధించారు, ఆక్రమణలు చేశారు. కానీ తెలుగుదేశం పార్టీలో దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో, ఆయన అభిమానంతో చంద్రబాబు నాయుడు గారు వస్తే బడుగు బలహీన వర్గాల పెన్షన్లు పెంచుతారు అని చెప్పారు. మొదట ఐదు వేలు అన్నారు, ఆ తర్వాత ఆరు వేలకి వికలాంగుల పెన్షన్లు పెంచారు. వృద్ధుల పెన్షన్లే నాలుగు వేల వరకు పెంచారు. ఎంతో సంతోషమైనటువంటిది శుభదినము. మాకు అన్నం పెట్టాలంటే ఇంటిలో ఎంత ఆస్తి ఉన్నా పెట్టరు. ఒక్క పెన్షను ఇల్లు చూసే ఎంత ఉన్నత కుటుంబం అయినా మాకు అవి రెండు చూసి అన్నం పెడతారు. వాస్తవంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నూటికి తొంభై ఇళ్లలో మాకు అన్నం పెట్టరు సరిగా, కాళ్ళతోటి చేతితోటి అంటారు. అదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు ప్రభుత్వాల వల్లే మాకు అన్నం పెడుతున్నారని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. అదే అఖండ మెజారిటీతోనే తెలుగుదేశం గెలిపించినందుకు అందరి ప్రజానీకానికి, అదేవిధంగా కావలిలో కృష్ణారెడ్డి గారిని గెలిపించినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. గత తొమ్మిది నెలల నుంచి ఎంతమంది బెదిరించినా ఈ చైతన్య రథాన్ని వేసుకొని తిరుగుతూ ఉంటే చాటు చాటుగా ప్రశంసలు నాకు అందినాయి. అదే ఎన్నికలలో ఎన్నికలలో అది పూర్తిగా బయటపడి కృష్ణారెడ్డి గారిని ముప్పై ఒక్క వేలతోటి గెలిపించారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అఖండ మెజారిటీతో గెలిపించారు. అందుకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు ఆరు వేల పెన్షన్లు ఇస్తున్నారు. అదే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి పదివేలు అని చెప్పారు.
వికలాంగుల పెన్షన్లు వచ్చినప్పుడు మాకు స్పష్టత ఆరు వేల నుంచి పదివేల లేకపోతే ఆరు వేల అనేది తెలిసింది. కానీ ఎంత ఇచ్చినా మాకు అన్నం పెట్టే ఒక మహానుభావుడు చంద్రబాబు నాయుడు. ఆయనకి మేము చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాం.
యువతకి భవిష్యత్తు లేదు అనే దిశగా ఉన్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు యువతకి ఆదర్శంగా నిలిచి మెగా డిఎస్సి రూపంలో వారికి ఆశీర్వదించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎంతో మంది యువత వారి భవిష్యత్తు మీద కలలుకంటూ చీకటిలోనే మగ్గిపోతున్నటువంటి వారి ఆశలన్నింటినీ కడదేరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు వారి జీవితాల్లో వెలుగు నింపినందుకు చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ అనే దాని మీద కూడా సంతకం చేసి యువతకి మంచి భవిష్యత్తుని వారి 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 స్కిల్ డెవలప్మెంట్స్ అందిని భవిష్యత్తులో వారి ఉపయోగాల పరంగా బిజినెస్ పరంగా డెవలప్ చేస్తూ వారి వారి భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తూ ఈ రోజు దాని మీద సంతకాలు చేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ప్రజలకి నేనున్నానని హామీలతో నిరూపించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం నుంచి విముక్తి చేసిన దానికి ముందుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఆయన సూచనల మేరకు ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ వారికి.
చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ఎంతో ఇష్టం.
ఇక్కడ టచ్ చేయనప్పుడు చూసి మాట్లాడు.
ఆయన ఎప్పటికీ ముఖ్యమంత్రి కావాలని, ఆయనే బాగా పరిపాలన చేస్తాడని, ఆయన అంటే మాకు ఎంతో ఇష్టము. ఎప్పటి నుంచో రామారావు ప్రభుత్వం నుంచి తెలుగుదేశం నేను
మీకేం ఇస్తున్నాడు చెప్పమ్మా.
పింఛన్ ఇస్తున్నాడు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు? ఇంత ముందు ఎంత, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు చంద్రబాబు?
ఇప్పుడు ఏడు వేలు ఇస్తానని చెప్పిండా?
ఏడు వేలు అంటే గత మూడు నెలల కాలంలో వెయ్యి వెయ్యి రూపాయలు మిగిలే కదా, నాలుగు వేలు పెంచారు.
అవును.
ఆ నాలుగు వేలు మూడు నెలలకి మూడు వేలు కలిపి ఏడు వేలు.
తెలుపుతున్నాము. నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్ తరహాలో ఆయన విజన్ బాగా పనిచేస్తుంది. ముందుగా సీఎంగా తొలి సంతకం డిఎస్సి మీద పెట్టడం చాలా ఆనందకరంగా ఉంది. పదహారు వేల పైచిలకు డిఎస్సి ఉద్యోగాలను నిరుద్యోగులకి అందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా నిరుద్యోగుల నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అనే విధాలు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నిరుద్యోగ యువతరా స్కిల్.
నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ముఖ్యమైన హామీలలో ఐదింటిపై నిన్న ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేస్తూ ఐదు హామీలపై సంతకాలు పెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
ఈ రోజున పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ కల్పనకై మొదటి సంతకం పెట్టారు. తదుపరి అన్నా క్యాంటీన్ని పేద బడుగు బలహీన వర్గాలు ఈ రోజున పట్టణంలో వివిధ రకాలైనటువంటి పనుల నిమిత్తం గవర్నమెంట్ ఆఫీసులకు వచ్చినప్పుడు వారికి హోటల్కి వెళ్ళి తినాలంటే వారు మొయ్యలేని భారం. దానికోసం రెండు వేల పద్నాలుగో సంవత్సరం నందు ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం మూర్ఖత్వంతో మూసివేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తిరిగి అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడానికి ఇంకొక సంతకం పెట్టినటువంటి విషయం మన ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా ముఖ్యంగా పేదలకు ఇచ్చేటువంటి పెన్షన్ అవ్వాతాతలకి, అదేవిధంగా అంగవైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులకు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేస్తూ ఆ రోజు మాట ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున దానిపై సంతకం పెట్టారు. మూడు వేలు నాలుగు రూపాయలు నాలుగు వేలు చేయడమే కాకుండా మూడు నెలల నుంచి మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఈ నెల ఒకటవ తేదీన ఇంటి వద్దకే పెన్షన్ ఇచ్చే వసతి కల్పించారు.
నేను ఎన్నో ఏళ్ళుగా డిఎస్సి గురించి ఎదురు చూస్తూ ఉన్నాను. ఈనాటికి నా కల నెరవేరింది. మెగా డిఎస్సి తోటైనా నా శాశ్వత పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఈ డిఎస్సితో నేను జాబ్ గ్యారంటీగా కొడతానన్న నమ్మకం నాకుంది. జగన్ సార్ వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు వేసిన డిఎస్సిని చేశారు, కానీ ఆయన అంతటా ఆయన ఇంతవరకు ఏ డిఎస్సి వదలలేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి మాకు డిఎస్సి వదిలి మా కల నెరవేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. Thank you.
అదనంగా కలిపి పదివేల రూపాయలుగా పన్నెండు వేల రూపాయలుగా అది ఒకటవ తారీఖున ప్రతి ఇంటి వద్దకు పెన్షన్ ఇచ్చారు. అదేవిధంగా ఈ రోజున నిరుద్యోగ యువత ఎటువంటి నైపుణ్యం లేక ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. నైపుణ్య కల్పన కోసం ఇంకొక సంతకం చేశారు. నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలనే ఒక కోరికతో స్కిల్ డెవలప్మెంట్ ప్రవేశపెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఆ స్కిల్ డెవలప్మెంట్ ను మూసివేశారు. స్కిల్ డెవలప్మెంట్ ని యువతకు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఇంకొక సంతకం స్కిల్ డెవలప్మెంట్ మీద, నైపుణ్య శిక్షణ మీద పెట్టినటువంటి విషయం మనందరం చూసాం. అదేవిధంగా ఏదైతే రైతులకి, మధ్యతరగతి ప్రజలకి కలిగినటువంటి భూమి మీద హక్కుని హరించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో. దాన్ని మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చాం. అటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అధికారంలోకి వచ్చినట్టు వెంటనే మరు వెంటనే దాన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఆ రద్దుపై ఇంకొక సంతకం చేశారు. ఏదైతే మాట ఇచ్చామో, తెలుగుదేశం పార్టీ ఏ కూటమి అధికారంలోకి వచ్చిందో ఆ మాటను నిలబెట్టుకుంటూ ఈ రోజున ముఖ్యమైనటువంటి ఐదు పథకాలపై సంతకం చేయడం జరిగింది. ఇదే విధంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి మిగతా అన్ని పథకాలు కూడా అమల్లోకి త్వరలోనే వస్తాయి. రాష్ట్ర మంత్రివర్గం ఏర్పాటు చేసిన తర్వాత మంత్రివర్గంలో ఆ నిర్ణయం తీసుకొని మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ప్రతి ఇంటికి పేద ఇంటికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవి రెండు కూడా త్వరలోనే అందుబాటులోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వస్తున్నాయి. ఈ అరాచక అవినీతి పరిపాలన అందించడానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక వరంలాగా ఈ రోజున ప్రజలు తీర్పిచ్చారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలపై, అన్యాయాలపై, అవినీతిపై విసుగు చెందినటువంటి ప్రజలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మధ్యతరగతి ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు, ఒకరనేది లేదు, ఒక వర్గం లేదు, ఒక కులం లేదు, ఒక మతం లేదు, పూర్తి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపినటువంటి విషయం మనం అందరం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అజెండాతో ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి యొక్క నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి పేద ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా మంచి కార్యక్రమం మున్ముందు కూడా తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున పెన్షన్లు తీసుకున్నటువంటి పెన్షన్లు, అదేవిధంగా నిరుద్యోగ యువత ఈ రోజున డిఎస్సికి ప్రిపేర్ అయిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు, అదేవిధంగా రైతులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి రైతులు ఈ టైటిలింగ్ యాక్ట్ తీసేయడం వల్ల సంతోషంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నిటిపై మా నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు ఈ రోజున దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఈ రోజు ఉదయం బ్రిడ్జి సెంటర్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ కార్యక్రమాలన్నిటిపై ప్రజలకు వివరిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిష పాలాభిషేకం చేయమని ఆదేశించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, పెన్షన్దారులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా నిరుద్యోగ యువత అందరూ కూడా ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని హర్షిస్తూ సంతోషంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తున్నాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలతో పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు, ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గ పట్టణం కూడా మునుముందు అభివృద్ధి దిశగా నడిపేదానికి మేమందరం కూడా కంకణబద్దులై ఉన్నామని ఇందు మూలకంగా తెలియజేసుకుంటూ, ముందుగా పెన్షన్లు తీసుకున్నటువంటి
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.